Praise Lord brothers and sisters. లూకా సువార్త ఏడో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, బీదవారికి సువార్త ప్రకటించుటకు యేసు ప్రభుని తండ్రి అయిన దేవుడు పంపించాడని, అభిషేకించి పంపించాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. సో ఈ అదృష్టం సతీష్ కుమార్కి లేదు, శామ్ కిషోర్కి లేదు, స్టీఫెన్ పాల్కి లేదు, జాన్ వెస్లీకి కూడా లేదు. సో బీదలకు సువార్త ప్రకటించేది అనేది కేవలం ఒక మిడిల్ క్లాస్ వారికి మాత్రమే. అంటే ఒక హై పొజిషన్లో వెళ్ళిన ఏ సేవకుని కూడా ఈ అదృష్టం అనేది దక్కదు అనే విషయం మీకు గమనించాలి. అంటే ఒక హై పొజిషన్లో వెళ్ళిన తర్వాత బీదవారికి సువార్త చెప్పే అనే అదృష్టం వాళ్ళకి దక్కదు. అందుకే ఘనులనైనను గొప్పవారినైనా నేను వాడుకోవట్లేదని అంటే వాళ్ళు దేవుణ్ణి వాడుకుంటారు కానీ దేవుడు వాళ్ళని వాడుకోలేకపోతాడు. ఇక ఈ అదృష్టం మిడిల్ క్లాస్ వారికి మాత్రమే ఉంటుంది. ఒక హై పొజిషన్లో వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇక పైనుంచి దిగి సువార్త చెప్పడానికి వెళ్ళడం అనేది జరగదు. ఈ అదృష్టం మనకు మరి ఈ ఈ సమయంలో మనం ఉన్నంత వరకే మనం ఈ అదృష్టాన్ని ఉపయోగించుకోవాలి. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక, వాడుకున్నాక. ఆమేన్.